హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ సందర్భంగా ఉగాది పచ్చడి నైవేద్యాలు ఈ వీడియోలో మీకోసం. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. ఈ విధంగా పిసుక్కొని చింతపండు గుజ్జు తీసుకోవాలి. తురుముకున్న బెల్లం వేసుకుందాం. అలానే కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం మిరియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు వేపపూత వేసుకుందాం. ఉగాది పచ్చడి రెడీ. రెండవ నైవేద్యంగా మామిడికాయ పులిహార చేసుకుందాం. గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసులు ఎసురు పడుతుంది. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. మెతుకు అతుక్కోకుండా వస్తుంది, అన్నం విడివిడిగా వస్తుంది. ఇప్పుడు రైస్ని ఉడకబెట్టుకుందాం. రైస్ ఉడికే లోపల మామిడికాయ తురుముకుందాం. ఈ విధంగా పీల్ చేసుకొని తురుముకోవాలి. పులిహార టెంపుల్ స్టైల్లో రావాలంటే ఈ స్పెషల్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ మిరియాలు, ఆవాలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, ఒక 2 స్పూన్స్ నువ్వులు, హాఫ్ స్పూన్ ధనియాలు వేసి ఇవన్నీ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక వేయించుకున్న వాటిని గ్రైండ్ చేసుకుందాం. పౌడర్ రెడీ అయింది. పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కాక పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేగాక తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేగాయి, తీసి పక్కన పెట్టుకుందాం. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, 2 చీలికలు చేసిన పచ్చిమిరపకాయలు. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. కూడా వేగిన తర్వాత మామిడికాయ తురుము వేసుకుందాం.
పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం ఇంగువ. అన్నం ఉడికిన తర్వాత ఒక బేషన్లో వేసి సపరేట్గా పెట్టుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు. అన్నము ఆరిన తర్వాత మామిడికాయ పేస్ట్ వేసి కలుపుకోవాలి. మామిడికాయ మిశ్రమం బాగా కలిసిన తర్వాత పల్లీలు, ఎండుమిరపకాయలు వేసి కలుపుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పులిహారలో వేసి కలుపుకోవాలి. మామిడికాయ పులిహార రెడీ. మూడవ నైవేద్యానికి గారెలు చేసుకుందాం. గారెలకి ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకుందాం. అర గ్లాస్ పెసరపప్పు. ఇలా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 4-5 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గారెపిండిని రుబ్బుకోవాలి. గారెపిండిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర, ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, 1 స్పూన్ సాల్ట్. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గారెలు చేసుకోవాలి. గారెలు రెడీ. నాలుగవ నైవేద్యంగా పూర్ణాలు చేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాస్ మినప్పప్పు నానబెట్టుకోవాలి. 1కి 2 సార్లు వాష్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. పై పూత చప్పగా ఉండకూడదని ఒక 2 స్పూన్స్ షుగర్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ సాల్ట్. ఇదంతా బాగా కలుపుకోవాలి. ముందుగా ఒక కప్పు శనగపప్పు తీసుకొని వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాం. పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టుకుందాం స్టవ్ ఆన్ చేసుకొని. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం, ఒక హాఫ్ గ్లాస్ వాటర్.
కొంచెం యాలుక్కాయ పొడి వేసుకుందాం. బెల్లం కరిగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగ పేస్ట్ ఇప్పుడు వేసుకుందాం. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పూర్ణం పిండి రెడీ. పూర్ణం పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఒక్కొక్క పూర్ణం తీసుకొని పిండిలో ముంచి వేసుకోవాలి. పూర్ణాలు రెడీ. 4 నైవేద్యాలు తయారు చేసే విధానం చూశారు కదా. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.